పదో అధ్యాయము ఐదో వచనములో, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఇలాగూ చెప్పుతున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరము అమర్చితివి. పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి తిని వచ్చి ఉన్నానంటేని యేసు ప్రభు అంటున్నాడు. తండ్రి, మనమందరం పాపం చేసిన వాళ్ళమే. ఎవరు నీతిమంతుడు ఉన్నాడా? నీతిమంతుడు నోటి ద్వారా, కంటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అభియోగాల ద్వారా, ఏమి ప్రతి మనిషి చేసే పాపం కోసము ఎవడు పోతాడు ఈ లోకానికి? ఎవడు పోతాడు నా పిల్లలకు బ్రతికించడానికి? అంటే నీలో ఉన్న ఆత్మ దేవుంది, శరీరం మీ నాయనది అమ్మదే కాదనలేదు. శరీరము తల్లిదండ్రులు పోలిక చేత పుడతారు. కానీ ఈ లోకపు తండ్రి ఎంతవరకు ఉంటారు? ఇరవై సంవత్సరాలు. ఆ తర్వాత పెళ్లి చేసి పంపిస్తాడు, వాయిదా పట్టుకుని ఆయన వెళ్ళిపోతాడు. కానీ ఈ లోకానికి వచ్చి ఎవరు ఈ పాపాలు బలి కావాలంటే యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చి మనుషులందరి కొరకు తన ప్రాణం పెట్టాడు. ఆయన మనుషులందరి కొరకు తన రక్తం చిందించాడు. అందుకే ఇక్కడ రాయబడిన బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరం శరీరం తీసుకుని వచ్చాడు యేసు ప్రభు. కన్యమర్య గర్భంలో జన్మించి ఆయన మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఇలాగే చెప్పాడు ఆయన. ఏమిటి? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన రాయబడి యేసుక్రీస్తు ప్రభు మనమందరం పాపం చేత శాపం చేత చచ్చిన వారై ఉండగా మన కొరకు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు. నీ పేరే పేరక్క?
నా పేరా? నా పేరు చిన్న పొన్ను.
చిన్న పొన్ను. చూడక్క, ఈ లోకము నీవు పది రూపాయలు ఎంతో సంపాదించుంటావు, ఎన్నో లక్షలు సంపాదించుంటావు, పోగొట్టావు, కానీ అది నీతో రాదు. ఇది నీకు ఇచ్చేది ఈ వాక్యం. ఈ వాక్యం నిన్ను రక్షిస్తుంది. ఈ వాక్యం నిన్ను పరలోక రాజ్యం తీసుకోబోతుంది. దానికి ఒకే ఒకటి ఏదంటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. నా తలపులు చేసిన పాపం వల్ల నీ శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. నా కాలు చేతులు చేసిన పాపం వల్ల నీ కాలు చేతుల్లో మేకులు దిగబడి ఉన్నాయి. ఆ నా శరీరం చేసిన పాపం వల్ల నీ శరీరం అంతా రక్తం ముళ్ళ పొలాల చేత చీల్చబడింది అని నీ హృదయమందు నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే నీకు నిత్య జీవం. నీ వెండి బంగారం ఇవ్వాల్సిన అవసరం లేదు, నీవు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ విరిగి నలిగిన హృదయం చేత పాపిని నన్ను క్షమించు, అంతే కదా. దేవుడు కోరుకుంటుంది కూడా అంతే. దేవుడు ఈ భూమి మీద పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు అన్ని మనకు దేవుడు తినడు. చాలా మంది ఏమంటారు, ఒరే అరిసెలు పెడతాం, గారెలు పెడతాం, దేవుడు తింటాడు, పులిహోర పెడతాం, దద్దోజనం పెడతాం. ఏం లేదు. పుణ్య స్నానాలు చేసినా లాభం లేదు, పుష్కరాల్లో పోయి స్నానం చేసినా లాభం లేదు, తీర్థయాత్రలు చేసినా లాభం లేదు. నీ హృదయం చేత దేవునికి స్మరించి నీ పాపములు కడుక్కుంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులు చేస్తుంది.
ప్రతి పాపం పవిత్రులు.
ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం?
ఇప్పుడు ఖాళీ हाथ आया, खाली हाथ जाएगा.
ఖాళీ హాత్ జాయ్.
क्या लेके जाएगा? कुछ भी नहीं. హిందీ బాగా అర్థమవుతుందా? కాదు. మనము తల్లి గర్భంలో ఉత్త చేతులతోనే వచ్చాం. మరి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఉత్త చేతులతోనే వెళ్ళిపోవాలి. దేవక్క గారు, ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసు ప్రభు రక్షకుడు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు.
అభిషిక్తుడు.
ఆయన పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి కోసం సర్వమానవాళి కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. సమాధిలోనికి వెళ్ళిపోయాడు. సో ఆయన కల్వరిగిరి మీద చనిపోయాడు. ఆయన రక్తం కార్చాడు. యేసుక్రీస్తు యేసుక్రీస్తు అనగా ఆయన రక్షకుడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీద మరణించడానికి కారణమైతే నీ నా పాపములు, సర్వమానవాళి పాపములు. ఆ సర్వమానవాళి పాపం కొరకు తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు ఆయన.